హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఈరోజు మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఏలూరు రోడ్ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో 388 గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న excellent individual house direct owner సేల్గా ల్యాండ్ కాస్ట్గానే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీస్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు తెలియచేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఎక్సలెంట్ ఎలివేషన్తో కలిగిన ఇండివిజువల్ హౌస్ అండి. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. G+1 building అన్నమాట. కొలతల ప్రకారంగా స్క్వేర్ బిట్టు. ఇది ఏలూరు రోడ్ నుంచి 15 మీటర్ల దూరంలో ఉంటుంది. రెంట్కి ఇస్తే ఈజీగా నెలకు 50,000 వరకు రెంట్స్ వస్తాయి. మనకు గజం 1,00,000 రూపాయలకి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. ఓకే అండి, thank you.